Aa naluguru movie. So ఈ మూవీ కూడా చాలా సెంటిమెంటల్ అండ్ ఒక రియల్ టైంకి బాగా రిలేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
చంద్రసిద్ధార్థ గారు మెయిన్, ఎందుకంటే 32 వర్కింగ్ డేస్ ఒక అంత మంచి 5 నంది అవార్డుల సినిమాని ఒక 32 డేస్లో చేశారంటే ఎవరు నమ్మరు.
32 డేస్లో
32 డేస్లో సినిమా ఫినిష్ అండి.
Amazing.
Day and night shootings, everything situationals, ఒక మానిటర్ ఒక టేక్, ఒక మానిటర్ ఒక టేక్, అంటే అంత క్లారిటీ అంత విజన్తో చంద్రసిద్ధార్థ గారు వర్క్ చేశారు ఆ సినిమాకి.
ఓకే.
సో నిజంగా అంటే కష్టపడి చేసామని అనంగానే చాలా ఇష్టపడి చేసిన సినిమా, ఆడుతూ పాడుతూ చేసిన సినిమా అండి అది. నిజంగా ఎవరు కూడా నెవర్ ఎక్స్పెక్టెడ్ నంది అవార్డ్స్ వస్తాయి. ఎందుకంటే ఫస్ట్ 1 వీక్ థియేటర్లో జనాలు ఎవ్వరు లేరు. ప్రేమ్ కుమార్ గారు ప్రొడ్యూసర్, ఆయన చాలా ఫీల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుని థియేటర్ దగ్గర, ఎందుకంటే ఒక మంచి సినిమా చేసినప్పుడు ఒక ఫీల్ ఉంటుంది ఆయనకి, ఆయన ఆ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసింది. చాలా ఆయన ఫీల్ చూసి మా అందరికీ కూడా చాలా ఫీల్ కలిగింది. అరే ఏందబ్బా అసలు ఇంతగా అంటే ఒక ఇంత మంచి సినిమా అని ప్రేమించి మనం రిలీజ్ చేసి ఎవరు రాకపోయేసరికి చాలా డిసప్పాయింట్ అయ్యారు.
అయ్యో.
తర్వాత 1 వీక్ తర్వాత 100 days housefull collections, 5 నంది అవార్డ్స్, ఒక్క ఆ నలుగురు అనే సినిమాకి 5 నంది అవార్డ్స్.
అసలు ఇంకక్కడితో మీ
సో నిజంగా అంటే నేను ఫస్ట్ డే సెకండ్ డే చూడలేదు. తర్వాత 3-4 డేస్ తర్వాత రవీంద్ర భారతిలో సన్మానం చేశారు ramanaidu గారు, మొత్తం షాల్ కప్పి మొత్తం అంతా రవీంద్ర భారతిలో.
ఓకే.
సో నాకే అనిపించింది అసలు మనం అంత అర్హులు సన్మానం చేయించుకుని సన్మానం అంత మనకు ఉందా అని నాకు ఏదో లోపల టెన్షన్, చాలా టెన్షన్ టెన్షన్ టెన్షన్. తర్వాత థియేటర్కి వెళ్ళి చూసా, అంటే షూటింగ్లో ఉండి చూడలేకపోయా 4 డేస్. మనం నేనే డబ్బింగ్ చెప్పా, అప్పుడు కూడా నాకు అంత ఫీల్ కనెక్ట్
అదే చెప్తున్నారు కదా, జస్ట్ క్యాజువల్ గా సినిమా చేశాను అన్నారు. బట్
తర్వాత కంటిన్యూ నేను morning show, matinee, first show కూడా చూసా.
సూపర్.
3 షోస్ కంటిన్యూ చూసా. అంటే అంత ఫీల్ చూసి చూడాలనుకో, అంటే ఆ క్యారెక్టర్స్ కనెక్టివిటీ, ఆ ఫీల్ అదంతా కూడా ఒక తెలియని, అంటే నా క్యారెక్టర్నే చేంజ్ చేసింది ఆ సినిమా.
అవును. సో ramanaidu గారు ఏమన్నా సజెషన్స్ ఇచ్చారు అప్పుడు? ఎట్లా ఏమన్నా అప్రిషియేషన్ చేశారు?
Very well job, very good job, అసలు చాలా బాగా చేసావు సూర్య అసలు అని చెప్పి చాలా అప్రిషియేషన్స్ అందరూ కూడా చాలా. అంటే వేరే వేరే ఊర్లలోకి మేము విజయయాత్రలకి సమ్మ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా లేడీస్ కానీ ఫ్యామిలీస్ కానీ వెరీ ఎమోషనల్. అంటే ఆ క్యారెక్టర్స్లో వాళ్ళ పిల్లల్ని వాళ్ళని పేరెంట్స్ని వాళ్ళు చూసుకున్న ఫీల్ కలిగింది ప్రతి ఒక్కరు కూడా.
రియల్ టైం
ఇప్పటికీ జెమినీ టీవీలో కానీ aa naluguru movie వేస్తే ఎన్ని ఫోన్స్ వస్తాయి. ఆ నలుగురు వేసిన, సై వేసిన, జై చిరంజీవ మూవీ వేసిన, so many calls ఇప్పటికీ కూడా.
coming to
రియల్లీ అది చాలా హ్యాపీ అని గాడ్కి ఎప్పుడు thanks చెప్పుకోవాలి అంత మంచి సినిమాలు నాకు ఇచ్చినందుకు.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.